తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, Mahabharatam 28వ ఎపిసోడ్కి స్వాగతం. అద్భుతమైన ఘట్టం పాచికలు ఆడడం, ధర్మరాజు. అబ్బో ఈరోజు ఘట్టం, రేపు 2 వీడియోలు, నా భూతం నా భవిష్యత్తు, మనిషి ఎలా బతకాలో అనేది వీడియో చూడండి, పూర్తిగా మిస్ చేయకండి. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. అయితే ఇంద్రప్రస్థానం రాజసూయ యాగం ముగించుకున్న ధర్మరాజు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే పెద్ద కార్యం అయిపోయింది, నారద మునీంద్రులు చెప్పేశారు, అయిపోయింది. సో ఇక్కడ హస్తినలోని పాండవుల్ని జోదకుడు అది మాయా జోదానికి ఎలా చెయ్యాలి అని శకునిమామ దుర్యోధనుడు పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఇది ఇలా ఉంటుండగా వేదవ్యాసుడు ఇంద్రప్రస్థానానికి వస్తారు ధర్మరాజుకు ఒక విషయం చెప్పడానికి, చాలా ఇంపార్టెంట్ విషయం. వేదవ్యాసుడు వచ్చినంటే ధర్మరాజు పాండవులు అందరూ నమస్కరించి పూజలు చేసి ఆశీర్వాదం అవి చేసి కూర్చోబెట్టి ఏంటి అంటే, ధర్మరాజా మీ నాన్న మొన్నటి వరకు యమలోకంలో ఉండేవారు. మనం చచ్చిపోయాక ఆత్మ యమలోకం, స్వర్గలోకం, ఇంద్రలోకం, బ్రహ్మలోకం అని ఉంటుంది కదా, అలా స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారని మీరు విన్నారు కదా. మీ నాన్న మొన్నటి వరకు యమలోకంలో ఉన్నారు. నువ్వు చేసిన రాజసూయ యాగం వల్ల మీ నాన్న యమలోకం నుంచి ఇంద్రలోకంకి వెళ్ళారు. ఈ విషయం చెప్పడానికి నేను వచ్చాను అంటే, అమ్మా ధన్యవాదాలు, మంచిది జరిగిందండి అంటారు. అసలు ఈ రాజసూయ యాగం నేను చేయడానికి గల కారణం మన నారద మునీంద్రుల వారు రానున్న రోజులు మొత్తం కలికాలం స్టార్ట్ అవుతుంది, దుష్ట శిక్షణ దుష్ట రక్షణ, శత్రువులను చంపాలి, నాశనం చేయాలి అని అన్నారు. దాని ప్రకారం ఇప్పుడు శిశుపాలుడు జరాసంధుడు ఇలా చనిపోయారు కదా, సో అయిపోయినట్లు అని అంటారా, ఇంకా అంతా మంచేనా అంటే, అప్పుడు వేదవ్యాసుడు అంటారు, ధర్మరాజు ఇప్పుడు నేను చెప్తుంది జాగ్రత్తగా విను, అసలు నేను రావడానికి గల కారణం ఇదే. రానున్న 13 సంవత్సరాలు గడ్డు కాలం. ఎంత గడ్డు కాలం అంటే అన్నదమ్ములు కొట్టుకొని చేస్తారు, నరకు కొన్ని లక్షల మంది ప్రాణాలు పోతాయి, అంతా నీ చేతిలోనే ఉంది. నువ్వు ఎంత ధర్మంగా ఉంటావో అంత శ్రీరామ రక్ష నీకు, నీ రాజ్యానికి, ప్రజలకి. ప్రజల ప్రాణాలు పోవాలన్నా ఉండాలన్నా అది నీ చేతిలోనే ఉంది అని చెప్పి వేదవ్యాసుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, రానున్న 13 సంవత్సరాలు గుర్తుపెట్టుకొని చెప్పి చెప్పి వెళ్తారు. చెప్పి చెప్పి వెళ్తే అది అలా ఆలోచనలోనే ఉంటాడు, ఆలోచనలోనే ఉంటాడు. అప్పుడు వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి, తమ్ముళ్ళారా, వేదవ్యాస మహర్షి మనకు చెప్పింది ఏంటంటే, రానున్న 13 సంవత్సరాలు చాలా గొడ్డు కాలం అంట, చాలా యుద్ధాలు జరుగుతాయట, అన్నదమ్ములు కొట్టుకొని చేస్తారట. నాకు మీరు కోల్పోవడం కానీ కౌరవులు అసలు ఎవరు, అసలు ప్రజలు, అసలు నాకు ధర్మం నాకు ఏమొద్దు, ఈ రాజ్యాలు ఏమొద్దు, నేను ఎర్రోళ్ళలాగా ఉంటాను, మంచోళ్ళగా ఉందాం అనుకుంటున్నాను. అసలు ఏ రాజు మీదకి యుద్ధాలు చేయడం కానీ, ఎవరు ఏం చెప్పినా గంగిరెద్దులా తల ఊపుతాను తప్ప నో అని చెప్పను. ఎందుకు ఒప్పుకుంటే పోయి సైలెంటే, మౌనమే అన్నిటికీ పరిష్కారం. నేను మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నదమ్ములని మీ ముందు, నేను ఎవరు ఏదన్నా ఒప్పుకుంటాను, మంచిగానే ఉంటాను. అసలు ఎవరికి నో అని చెప్పాను. నో అంటేనే కదా యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఎస్ అనుకొని ఎస్ ఎస్ అనుకొని ముందుకెళ్ళిపోతాను అంటే ఆ ప్రతిజ్ఞ అన్నదమ్ముల ముందు చేస్తే అన్నదమ్ములు అంటారు, అన్నయ్య నువ్వు చేసిన ప్రతిజ్ఞకి మేము కూడా నువ్వు ఏదుంటే, నువ్వు ఏదంటే, నువ్వు తానా అంటే తందానా అంటాము తప్ప నీ మాటకు అడ్డు చెప్పము, నీ అడుగు జాడల్లోనే వేస్తాం, అంతకన్నా నువ్వే ధర్మరాజువి, నీకు నీ ధర్మం తెలిసిన వాడివి, నీ వెనకాతల మేము ఉంటాం అని నలుగురు అన్నకి ప్రమాణం చేస్తారు. సో ధర్మరాజు అన్న తమ్ముళ్ళకి ప్రమాణకం చేసి ప్రతిజ్ఞ చేస్తే తమ్ముళ్ళు ధర్మరాజుకి ప్రమాణం. ఎందుకు అంటే, ఎందుకు యుద్ధం రానున్న యుద్ధాన్ని ఆపడానికి, ప్రాణాలు పోకుండా కాపాడడానికి, అన్నదమ్ములు కాపాడడానికి, రాజ్యాలు కాపాడడానికి చేశారు. కానీ చూడండి, మనం ఎవ్వరు కర్మను ఆపలేము. అసలు ఈ ప్రతిజ్ఞ చేయడం వల్లే యుద్ధం స్టార్ట్ అయ్యింది. అది ముందు ముందు తెలుస్తుంది. చూసారా, ఎవ్వరు దేన్ని ఆపలేము. ఏది ఎలా జరగాలంటే అలా జరగ, గో విత్ ఫ్లో. నేను అలాగే వెళ్తాను 5 సంవత్సరాల నుంచి. ఓకే, అయితే హస్తినలోని దుర్యోధనతో అంటారు, ఇదిగో అల్లుడు, సమయం మించిపోలేదు, ఈ మాయాజూదంతో జస్ట్ 10-15 నిమిషాల్లోని పాండవులు గుండు కొట్టించేస్తారు, పాండవులు రోడ్డు మీద తెచ్చేస్తారు, నమ్ము. ఏం చేద్దాం మామ అంటే, ఏం చేయదు, మీ నాన్నకెళ్ళి ఈ మాయ ముందు నువ్వు మీ నాన్నకెళ్ళి నీకు జరిగిన పరాభవానికి కొంచెం మసాలా, కొంచెం ఓవర్ సెంటిమెంట్ యాడ్ చేసి నువ్వు చచ్చిపోతావు అని చెప్పి బెదిరించు. తర్వాత ఈ మాయాజూదం కోసం చెప్పి మిగతాదంతా కథ నేను నడిపిస్తాను అంటాడు. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అన్న ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే, నాన్న నాన్న మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నేను ఇన్ని రోజులు ఎందుకు బాదుకున్నానో తెలుసా అంటే, ఎందుకు నాన్న అంటారు. ఏం లేదు నాన్న, నేను ఇదేది ఇంద్రప్రస్థానానికి వెళ్ళాను కదా మొన్న, అక్కడ మాయసభలోని నాకు ఘోర అవమానం జరిగింది నాన్న, పాంచాలి వీళ్ళందరూ నవ్వారు నాన్న, దానికి నాకు మనస్తాపం అయిపోయింది. వాళ్ళ ఆస్తి చూడండి నాన్న, వచ్చినోడికి ప్రతి ఒక్కరికి బంగారు కంచాలు బంగారం అన్నీ ఇచ్చి పంపించారు. అసలు ధర్మరాజుకి చాలా పొగరు పెరిగిపోయింది నాన్న. ఎంత పొగరంటే, నాకు పట్టు వస్త్రం, నిన్ను నీటిలో పడిపోతాను నన్ను కాపాడుకుంటే పట్టు వస్త్రాలు ఇవ్వు అని తమ్ముళ్ళతో నవ్వించారు నాన్న. వాళ్ళ పెళ్ళం పాంచాలి నవ్వింది నాన్న. వాళ్ళ పొగరు చాలా రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతుంది నాన్న. మన ఆస్తి ఎందుకు పనిచేయదు నాన్న, వాడికి చాలా ఉన్నది నాన్న, చూడండి నాన్న చూడండి, పోనీలేరా కష్టపడుతున్నారు సంపాదించుకుంటున్నారు అని ధృతరాష్ట్రుడు అంటారు. చూడండి, ఆడికి లేదట ఈడికి ఉన్నదట, ఈడికి ఉన్నదట ఆడికి లేదట, అని ఈడి స్థానంలోకి తెచ్చారట. అసూయ అందుకే ఎదవ ఈ దుర్యోధనుడు. అయితే ధృతరాష్ట్రుడు అంటాడు, లేదు నాన్న, నా దగ్గర ఒక ప్రణాళిక ఉంది వాళ్ళని నాశనం చేయడానికి, మాయాజూదం అని ఉంది. ఆ మాయాజూదం ఆరిపించి వాళ్ళకి ఏమీ లేకుండా మళ్ళీ చేసేస్తాను నాన్న, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే నేను దీనికి ఒప్పుకోను, నేను దీనికి ఒప్పుకోను అంటాడు ముందు దుర్యోధనుడు. లేదు నాన్న, నువ్వు ఒప్పుకోనే తీరాలి, నువ్వు ఒప్పుకోకపోతే నేను చచ్చిపోతాను, నేను అగ్గి ముట్టించుకు సజీదావనం చేసుకుని నాకు వద్దు, నేను వాళ్ళ అవమానాన్ని గుండెలో పెట్టుకొని నేను భరించలే, వాళ్ళకే అవమానం జరగాలి, నేనేం చంపట్లేదు కదా, అవమానమే కదా చేస్తానంటున్నాను, దీనికి నువ్వు ఎందుకు ఒప్పుకోవు అంటాడు. చూడండి, మీ ఎవ్వరికీ తెలియని ఒక విషయం చెప్తున్నాను. మహాభారతంలో అత్యంతమైన దుర్మార్గుడు ఎవడో అంటే అందరూ దుర్యోధనుడు అనుకో, దుర్యోధనుడు కాదు, ధృతరాష్ట్రుడు. ఈ గుడ్డి నా కొడుకు, ఈ గుడ్డి నా కొడుకు. ఎందుకంటే దుర్యోధనుడు చూస్తే తెలిసిపోతుంది ఎదవా అనేసి, కానీ ఈ గుడ్డి నా కొడుకు కనబడ్డు కనబడిన దొంగ నా కొడుకు, చూడడానికి మంచి పతివ్రత శిరోమణిలాగా చింతపిక్కలాగా శుద్ధపూసలాగా ఉంటాడు, కానీ చేసేవన్నీ ఎదవ పనులే, మనసులో అంతా కుళ్ళు కుళ్ళు కుతంత్రాలు. నేను ఇలాంటి వాళ్ళు ఇన్ని మందిని చూశాను. ఓకే, అయితే అంతా అయిపోయిద్ది అంటాడు, అన్న ఒక పని చెప్తాను చూడు, నేను ఒప్పుకున్నా మన విదురుడు ఒప్పుకోడు, విదురుడికి చాలా తెలివైనడు, ధర్మాధర్మం తెలిసినాడు, విదురుడు ఒప్పుకోడు అంటే ఒక పని చేయనా, 1000 స్తంభాలతో ఒక 1000 స్తంభాలు పెట్టి ఒక మందిరం కడతాను, వాళ్ళు మయసభ కట్టినట్లు మనం కూడా ఒక 1000 స్తంభాల సభ కడదాం, దాన్ని చూడడానికి రమ్మంటున్నానని పిలువు, ఆహ్వానం పంపించు. వాళ్ళ ఆహ్వానం పంపిస్తే మనం మయసభ చూడడానికి వెళ్ళాం, మనం పంపిస్తే వాళ్ళు వస్తారు కుటుంబ సమేతంగానే, సరదాగా జోదం ఆడుతామని కూడా చెప్పు, విదురుడికి అలా ఒప్పించు అని చెప్తారు. అమ్మయ్య మంచి ఐడియా అని చెప్పి విదురుని పిలిచి, విదుర మన దుర్యోధనుడు మయసభకి ధీటుగా 1000 స్తంభాల గుడి కడుతున్నాడు, 1000 స్తంభాల గుడి కాదు సారీ, 1000 స్తంభాల మందిరం కడుతున్నాడు. మందిరాన్ని తో పాటు జోదక్రీడ పెట్టాము, సో దీనికోసం నువ్వు వెళ్ళి ఇంద్రప్రస్థానంకి వెళ్ళి పాండవుల్ని ద్రౌపది దేవిని తీసుకురా అంటే, బుర్ర ఉందా, మందిరం వరకు ఓకే, తర్వాత ఏటన్నా జోదక్రీడ బాగుంది పత్యాపారం, అన్నదమ్ములు ఏదో కొట్టుకుని వస్తారు, ఎంత కాదని వాళ్ళు నీ తమ్ముళ్ళు కొడుకులు కొంచెం కూడా కనికరం లేకుండా జోదక్రీడ అంటావు అంటే ఏముంది, సరదాగా ఆడుకునే క్రీడే కదా, ముందు సరదాగానే స్టార్ట్ అవుతుంది, తర్వాత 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 అది అవుతుంది, ధర్మం తెలిసిన వాడిని నువ్వు నాకు చెప్పక పత్యాపారం జరగబోతుంది, చాలా నాశనం అవ్వబోతుంది అంటే, ఇదిగో విదురా జాగ్రత్తగా విను, ధర్మం ఏదైనా అయితే చూసుకోవడానికి ధృతరాష్ట్రుడు ఉన్నాడు, భీష్ముడు ఉన్నాడు, ద్రోణాచార్యుడు ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు, నువ్వున్నావు, ఇంతమంది ఉంటుండగా సరదాగా ఆటలో ఏముంటుంది, పిలువు, ఏ తప్పులేదు ఇందులో, సరదాగే కదా, నువ్వేం డబ్బు ఏమైనా బెట్టేం కాదు కదా, సరదాగా జస్ట్ ఫర్ ఫన్ ఎంజాయ్మెంట్, అదంతా మన వంశాల్లో ఉంది కమాన్ అనగానే విదురుడికి అర్థమైపోతుంది. అర్థమైపోయి వెళ్తాడు ఇంద్రప్రస్థానంకి వెళ్తే ధర్మరాజు ఆ పాండవులు అందరూ పెదన వరుసకి ఈయన కూడా తండ్రి వరుస అవుతారు కదా, చిన్నన్న చిన్నన్న బాగున్నారా చిన్నన్న, పెదనాన్న గారు ధృతరాష్ట్రుడు ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారమ్మా అందరూ బాగున్నారు అంటారు. కూర్చోబెడతారు. ఏంటి మన హస్తిన కబుర్లు ఏంటంటే ఏం లేదు, మీ దుర్యోధనుడు మీరు మయసభ కట్టారని ఆయన 1000 స్తంభాల సభను కట్టారు, ఆ సభ చాలా బాగుంది, మిమ్మల్ని చూడడానికి ఆహ్వానం పంపించారు, మీరు పంచపాండవులు ద్రౌపది దేవిని రమ్మని అన్నారు. సో సభ అంతా చూసేశాక సరదాగా వినోదం కోసం జోదాన్ని పెట్టారు, మీరు జోదం కూడా ఆడాలి అని చెప్తారు. ఎందుకంటే పిలిచాక చెప్పడం కాదు, ముందే వాళ్ళు మెంటల్గా ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేస్తే జోద క్రీడ ఏదైనా అవుతుందేమో అంటే ఏం అవ్వదు, భీష్ముడు ఉన్నారు, అందరూ ఉంటారు కదా, సరదా ఫన్ కోసమే కదా, జస్ట్ ఫర్ ఫన్ అని అంటారు. ఇందులో ఏమైనా తప్పు ఏమైనా ఉందా అని అడిగితే తలదించుకొని వెళ్ళిపోతాడు. అయిపోయింది. అయిపోతే వీరంతా అంటారు, ఇదిగో ఇప్పుడు మనం నో అన్న ధర్మరాజు ప్రతిజ్ఞ చేశారు కదా, ఏమని ఎవరేమన్నా నో అన్నని, ఇదిగో మనం నో అంటే మళ్ళీ ఆడే యుద్ధం స్టార్ట్ చేస్తారు, ఆ యుద్ధంతోనే ఇది అవుతుంది, పెంట అవుతుంది, మనము వెళ్ళిపోదాం అని చెప్పి తమ్ముళ్ళకి అంటారు. నువ్వేదంటే నేను అదే అంటా ఉన్నాను, మేము ప్రతిజ్ఞ చేసాం కదా. చూడండి ఆడే ఆ ప్రతిజ్ఞ కోసం వెళ్తాడు. అసలు అసలు ఇదంతా జరుగుతుంది ప్రతిజ్ఞ మీదే. దేవుడు అలా అలా ఉంటుంది. అదే Mahabharatam, అందుకే చదవమని అంటాను. అయితే అందరూ కుటుంబ సమేతంగా అందరూ హస్తినకు బయలుదేరతారు. హస్తినకు బయలుదేరగానే ఓ ద్రౌపది దేవుని చూసి ఈ కౌరవుల పెళ్ళాలందరూ కరివేపాకుల్లాగా ఉంటారు. ఈ దుర్యోధనుడు పెళ్ళం భానుమతి వీళ్ళందరూ కరివేపాకుల్లాగా కొత్తిమీర కట్టలాగా ఉంటారు. ద్రౌపది దేవి అగ్నిహోత్రం నుంచి పుట్టి అప్సరస హీరోయిన్ అందగత్తె, అలాంటి అందం ఇంకెక్కర్లేదు. మరి ఆడదానికి ఆడదానే శిక్ష అదేంటి ఏర్ష. చూడగానే మాత్రం అందరూ అమ్మాయిలందరూ ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా ఉంది గుంట, ఓ ఓ ఓ ఓ అందరూ ఓ నగలు చూడు, ఆ నట్రాలు చూడు. నేను రోడ్డు మీద ఇన్ని మందిని చూస్తాను అలాగ ఆడవాళ్ళందరూ మిగతా ఆడవాళ్ళ కోసం ఏం వేసుకున్నారు, ఏ చీర కట్టుకున్నారు, ఏ నగలు పెట్టుకున్నారు చూస్తూనే ఉంటారు పెళ్ళిళ్ళలో. నేను ఇన్ని మందిని చూశాను. అయితే మొత్తం ఈ ఆడవాళ్ళ గుంపు అంతా ద్రౌపది దేవిని పట్టుకొని వెళ్ళిపోతారు. గాంధారి దేవికి దండం పెట్టి, అత్తగారు కదా, గాంధారి దండం పెట్టి అన్నదమ్ములందరూ మగోళ్ళందరూ తీసుకెళ్ళిపోతారు. చూడు మా సభ ఎలా ఉందో తమ్ముడు చూడరా, అనియా అనియా చూడరా రే, 100 1000 స్తంభాలు రా, మీ మై సభ కన్నా నాది తోపు అంటారు. తోపు అన్నప్పుడు తోపు అనేటివే ఓకే, అవునన్నా మాకన్నా బాగుందన్న మీ ఇల్లు అంటే అయిపోయిందే ప్రాబ్లం, అందరికీ తెలుసు మయసభ గ్రేట్ అని. కానీ ఈ 1000 స్తంభాల సభ బాగుంది బాగుందని అందరూ అంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది. అందరూ కాఫీలు టిఫిన్లు తీసేస్తారు, అంత పండగ అంతా అయిపోయింది. ఏ టైంపాస్ కోసం సరదాగా ఆడదాము, జోదం ఆడదాము అంటే శకుని మామ అంటారు. అంటే అంటాడు ధర్మరాజు అంటారు, వద్దు వద్దు సరదాగా స్టార్ట్ అయింది, చిటికి చిటికి గాలివాన అవుతుంది, జోదం మంచిది కాదు, ప్రాణాలు పోతాయి అని అంటాడు. ధర్మరాజుకి అన్నీ తెలుసు కాబట్టి. ధర్మరాజుకి అన్నీ తెలిస్తే శకుని మామ అంటారు, ఏం భయపడిపోతున్నావా ఏంటి, రాజు లక్షణం, క్షత్రియ లక్షణం, ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఏంటి అంత చిన్నపిల్లలు భయపడిపోతావు ఏంటి, సరదాగా ఆడుకోవడానికి, నీకు ఇష్టం లేకపోతే వదిలేసా అంటారు. వదిలేసా అంటే కోపం రెచ్చగొడతారు. రెచ్చగొడితే కూర్చుంటారు. మా దుర్యోధనుడు ధర్మరాజు కూర్చుంటే అంటారు, దుర్యోధనుడు అంటాడు, నేను పందాలు పెడుతుంటాను, పందెం ఏం పెట్టను, కానీ ఆడేది మటుకు మా మామ ఆడతాడు, శకుని మామ. శకుని మామ బాగా ఆడతాడు, శకుని మామతో ఎవరు మించి వెళ్ళలేరు అనగానే ఓకే అంటారు. ఓకే వేస్తారు. ఫస్ట్ ధర్మరాజు గెలుస్తాడు, ఫస్ట్ టైం గెలుస్తాడు. ఏం బెట్ ఏం పెట్టుకోరు, ఏం బెట్ పెట్టుకోకుండా గెలుస్తాడు. బా ధర్మరాజు మామూలుగా ఉండదు అనగానే పొగిడేసరికి కొంచెం హుషారు వచ్చేస్తుంది ధర్మరాజుకి. శకుని మామ అంటారు, కాదు ఇలాగే ఉత్తుత్తి పందాలు సరదాగా చిన్నపిల్లలాగా ఉంది, సరదాగా ఈ కంకణం పెడతాను అని అంటారు. ఇంకా పెడతాను అనేసప్పటికి ఇంకా అయిపోయింది బెట్ అక్కడ. అయితే నాకు ఆ ఊపులోని అతను కూడా కంకణం పెట్టేస్తాడు. సరదాగే కదా, కంకణమే కదా, చిన్న గాజు కంకణం అంటే ఏంటి, చేతుకున్న గాజు లాంటిది పెట్టేస్తాడు. పెట్టేస్తే 6, ధర్మరాజు నెంబర్ చెప్పంటే 6 అంటాడు. శకుని మామ 3 వేస్తాడు, కంకణాన్ని తీసుకుంటాడు. అప్పుడు ధర్మరాజు ఏం చేస్తారో తెలుసా? తర్వాత వినండి, మామూలుగా ఉండదు, don't miss. Okay, మీకు ఈ ప్యాకాట కోసం, ఈ క్యాసినోల కోసం గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. నేను మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు యుద్ధం చేశాను వీటిని బ్యాన్ చేయాలని చెప్పి, గవర్నమెంట్లో లొసుగులు ఉన్నాయని చెప్పి, ప్రాణం పోయినా ఎంతవరకు గవర్నమెంట్ ఆఫీసులతో కూడా పోరాడాను. సేమ్ వాళ్ళు ముందు తాయిలాలు ఇస్తారు. ఇప్పుడు మెట్రో బెట్టింగ్, మెట్రో మీద 300 రూపాయలు తక్షణం బోనస్ ముందు ఫ్రీగానే ఇస్తారు. ఆ ఫ్రీగా ఇచ్చి మిమ్మల్ని అలవాటు చేయించి మీరు ఊబిలోకి దించి మీ ప్రాణాలు తీసేస్తారు. నేను 100 మంది బాధితులతో మాట్లాడాను, 100 మంది ప్రాణాలు పోయిన తల్లిదండ్రులతో ఫోన్ చేసి మాట్లాడితే, ఏమోనమ్మా ముందు సరదాగా 5 రూపాయలు 10 రూపాయలు అని ఆడాడమ్మా, తర్వాత లక్షలు పెట్టాడమ్మా, లక్షలు పెట్టి ప్రాణం పోయిందమ్మా అని అన్నారు. కానీ ఇప్పుడు బ్యాన్ అయిపోయి అంతమంది ప్రాణాలు కాపాడిన పుణ్యం అయితే నాకు చాలా బ్యాంకులో కుప్పలు కుప్పలుగా ఉంది నాకు పుణ్యం. ఏం చేసుకోవాలో తెలియదు. ఎనీవే Mahabharatam చెప్తున్నాను కాబట్టి ఇంకా పుణ్యం వస్తుంది. డైరెక్ట్ నేను స్వర్గలోకమే, స్వర్గలోకం డైరెక్ట్గా, ఇంకా యమలోకాలు కట్టలేవు, స్వర్గలోకంకి వెళ్ళిపోతాను. మన పుణ్యం చేస్తే స్వర్గలోకంలోకి వెళ్ళకుండా నరకలోకంలోకి వెళ్తాం ఏంటి. Okay bye.